శుభమస్తు. శ్రీరామ జయం. కృత్తిక దీపోత్సవం అంటే ఏమిటి? ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి? అరుణాచలంలో కృత్తిక దీపోత్సవం పేరిట నిర్వహించేటటువంటి వ్రతంలో మనము పాలు పంచుకోవాలి అంటే ఏం చేయాలి? ప్రత్యక్షంగా అరుణాచలానికి వెళ్ళే అవకాశం ఉన్నవారు వెళతారు. పరోక్షంగా ప్రపంచమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆస్తిక జనులు వారి వారి గృహాలలో అరుణాచలం అనేటటువంటి సంకల్పంతో కాసింత మట్టితో ఒక కొండ వలె చిన్న నిర్మాణాన్ని సిద్ధం చేసుకుని ఆవు పాలతో తడిపిన ఆ మట్టితో ఒక కొండ వలె నిర్మాణం సిద్ధం చేసుకుని రాగి పళ్ళెం లేక బండి పళ్ళెంలో పూజాగృహంలోనే స్థిరం చేసి నమస్కరించి ప్రతీకాత్మకంగా ప్రత్యక్షంగా అక్కడ ఉండి ఆ అరుణాచలానికి పరోక్షంగా మన గృహంలో పూజాగృహంలో ఉండే ఈ మట్టి కొండ ప్రతీకాత్మకంగా అనే సంకల్పంతో స్మరించి నమస్కారం చేసి సాయంత్రం వేళ అరుణాచల క్షేత్రంలో కృత్తిక దీపం వెలిగించగానే మన గృహంలో పూజాగృహంలో మనం సిద్ధం చేసుకున్న అరుణాచల ప్రతీకాత్మకంగా ఉండే ఈ కొండ చుట్టూరా 6 దీపాలు వెలిగించడమే కార్తీక సంబంధితంగా కృత్తిక నక్షత్ర సంబంధంగా చెప్పబడినటువంటి మార్గశీర్ష మాసంలో ఉన్న అరుణాచల కృత్తిక మహోత్సవం. మార్గశిర మాసం లేక కార్తీక మాసం లేక పౌష్యమాసం, ముందు వెనక మాసాలన్నీ చెప్పుకునే క్రమంలో చాంద్రమానాన్ని అనుసరించి అమావాస్య అనంతరం పాడ్యమి మొదలుగా మళ్ళీ అమావాస్య వరకు ఒక మాసం, ఇది చాంద్రమాసం. ఈ మాసంలో విశేషంగా చంద్రమానాన్ని అనుసరించి చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం ఇలా చెబుతూ ఉంటాం. ఇలా కాకుండా పౌర్ణిమ అనంతరం వచ్చే పాడ్యమి నుంచి మళ్ళీ పౌర్ణిమకు ముందుగా అన్నంత వరకు ఉండేటటువంటి మాసం బార్హస్పత్య మాసం. కాశీ తదితర క్షేత్రాలలో నెల ఈ విధంగా లెక్కించడం గమనించే అంశం. అలాగే సౌరమాన సంబంధంగా సూర్యుడు ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశిని గ్రహించి ఆ రాశికి అనుకూలంగా మాస నియమాన్ని సూచించడం, మాస నామాన్ని నిర్ధారణ చేయడం. ఇందులో విశేషంగా మనం గమనించే అంశం ధనుర్మాసం, తులామాసం, వృశ్చిక మాసం, ధనుర్మాసం, ఇలా మాసాల పేర్లు మకర మాసం అనుకున్నప్పుడు ఈ మాసానికి సంబంధించిన ఆ క్రమంలో కృత్తిక నక్షత్రం ఇలా ఈ మాస సంబంధంగా వృశ్చిక మాస సంబంధంగా వచ్చిన మాసంలో కృత్తికా నక్షత్రం నాడు అరుణాచలంలో దీపారాధన చేస్తారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజున అరుణాచలంలో కృత్తిక దీపోత్సవం అన్న విశేష ఉత్సవాన్ని ప్రదోష సమయంలో నిర్వహిస్తారు. సాయంత్రం సమయంలో అరుణాచలం కొండ చుట్టూరా, కొండ మీద, కొండకు దిగువన, కొండ వ్యాపించిన దివ్యక్షేత్రమంతా కూడా వందలాది వేలాది లక్షలాది ఈ క్షణంలో కోట్లాది దీపకాంతులు వ్యాపించడంతో, విస్తరించడంతో వియన్ మండలంలో అరుణాచలం ఒక గొప్ప వెలిగే దీపం వలె ప్రకాశిస్తుంది. ఆ ప్రకాశమానంలో జ్వాజ్వల్యమానంగా వెలిగేటటువంటి దీపకాంతుల ప్రాభవంలో మనం పుణ్యబలం పెంచుకోవాలి అంటే మన ఇంటిలో ఇలా దీపారాధన చెయ్యాలి. అలాగే బ్రాహ్మణంలో ప్రత్యేకమైన మంత్రభాగం అగ్నిర్నఃపాతు కృత్తికా నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరా సంజుహోతన యస్య భాంతి, ఇలా ఉండేటటువంటి మంత్రభాగానికే నక్షత్రేష్టి అని పేరు. 27 నక్షత్రాలకు సంబంధించిన గుణగణాదులతో ఉండే మంత్రభాగం ఇది. కృష్ణ యజుర్వేదం బ్రాహ్మణం రెండవ పన్నం, అందులో ఉండే ఈ మంత్రాన్ని 27 పనసలతో అనువాకాలతో కూడుకున్న ఈ మంత్రాన్ని వినే ప్రయత్నం చేస్తే పరిపూర్ణమైన ఆ శివానుగ్రహం కూడా నక్షత్ర మండల సాక్ష్యంగా మనకు లభిస్తుంది. అగ్నిస్వరూపంగా ఉండే కృత్తిక నక్షత్ర మండల ప్రత్యేకతలను మనం తెలుసుకునే విధంగా సంప్రదాయం అరుణాచల కృత్తిక దీపారాధన అనే ఉత్సవంగా మనకు అందించిన నేపథ్యంలో కృత్తిక దీపోత్సవాన్ని మన గృహంలో కూడా నిర్వహిద్దాం. శివానుగ్రహాన్ని పొందుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.